Super star Rajinikanth Jailer song డీలా పడేలా చేస్తోంది. భోలా శంకర్తో దసరాకు ఈ మూవీ పోటీ పడనుంది. అయితే ఆగస్ట్ నుంచి దసరా, సంక్రాంతి వరకు ప్రతి సీజన్కి ఇద్దరు టాప్ హీరోల మధ్య పోటీతో డబుల్ డోస్ కన్ఫర్మ్ అయింది. ఫైనల్గా పెద్ద హీరోల మధ్య వార్ తీరు మారబోతోంది.
ఆగస్టు సెకండ్ వీక్ లో మెగాస్టార్ వర్సెస్ సూపర్ స్టార్ గా సీన్ మారిపోతోంది. భోలా శంకర్ ఆగస్టు 11న వస్తుంటే వన్ డే బిఫోరే రంగంలోకి దిగబోతున్నాడు కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్. విచిత్రం ఏంటంటే జైలర్ లానే భోలా శంకర్ కూడా పెద్దగా హైప్ క్రియేట్ చేయలేకపోయింది. ఆగస్టు సెకండ్ వీక్ నుంచి సంక్రాంతి వరకు ప్రతి సీజన్ కి కనీసం ఇద్దరు పెద్ద హీరోలు బాక్స్ ఆఫీస్ లో పోటీ పడబోతున్నారు. అయితే ఆగస్టులో చిరుతో రజనీ పోటీ ఓ రేంజ్ లో ఉందనుకుంటే సోసోగానే ఉండేలా ఉంది. భోలా శంకర్ టీజర్ పెద్దగా ఊపేయలేదు. జైలర్ పాట నిరుత్సాహపరుస్తోందని అనక తప్పదు. సరే, సినిమా రిలీజ్ అయితే తప్ప బాక్స్ ఆఫీస్లో ఏ మూవీ ఊపెంతో తెలిసే ఛాన్స్ లేదు. August second week Chiru versus Rajini పోటీ ఎలా ఉండబోతున్నా ఆ తర్వాత దసరా దరువు భారీగానే ఉండేలా ఉంది. రవితేజ వర్సెస్ బాలయ్యగా ఈ సీజన్కి విజన్ మారబోతోంది. అనిల్ రావిపూడి మూవీ అంటేనే సక్సెస్ మినిమం గ్యారంటీ. అలాంటి తన మేకింగ్లో నటసింహం సినిమా అంటే comedy cum action mass drama అనుకోవాల్సిందే. అలా దసరాకు బాలయ్య దరువు కన్ఫర్మ్ అయితే అదే పండక్కి పోటీకి దిగబోతున్నాడు mass Maharaja Raviteja. Bhagavanth Kesari versus Tiger Nageswararao అంటూ ఈ ఇద్దరు హీరోలు దసరాకి పోటీ పడుతోంది. సంక్రాంతికి పోటీ అన్న పదానికి డెఫినేషనే మారుస్తున్నారు ప్రభాస్. సలార్ సెప్టెంబర్ 28కి రాబోతోంది. ఇదొచ్చిన 2.5 నెలలకే ప్రాజెక్టుకే రాబోతోంది. సంక్రాంతికి ఈ సినిమాతో పోటీకి మహేష్ బాబు మూవీ గుంటూరు కారం సిద్ధమవుతోంది. నిజానికి సంక్రాంతికి గుంటూరు కారం వర్సెస్ ప్రాజెక్ట్ కే మాత్రమే కాదు, సీన్లోకి పవన్ మూవీ కూడా వచ్చేలా ఉందట. ఓజీని సమ్మర్కి, ఉస్తాద్ భగత్ సింగ్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలని పవర్ స్టార్ నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ప్రతి సీజన్కి టాప్ హీరోల దరువు గట్టిగానే ఉండేలా ఉంది.